రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం దుమాల గ్రామానికి చెందిన పెరుమండ్ల అంజయ్య ముదిరాజ్ సంఘం ఎల్లారెడ్డిపేట మండల అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వీరికి మద్దతుగా మండల ప్రజలు మద్దతు పలికారు. ఎల్లారెడ్డిపేట మండల భవనంలో అన్ని గ్రామాల పెద్ద మనుషులు తమ నూతన అధ్యక్షుడిని సన్మానించారు. 2 సంవత్సరాల పదవీ కాలం కొనసాగుతుందన్నారు. పెరుమండ్ల అంజయ్య మాట్లాడుతూ ముదిరాజులకు అందుబాటులో ఉండి వారి సమస్యలు ఎప్పటికప్పుడు తీర్చుతూ సంఘాన్ని అభివృద్ధి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు లక్ష్మణ్, దండు శ్రీనివాస్, బాల్ నర్సు, మహదేవ్, మాజీ అధ్యక్షులు అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇగో, ఒక నిమిషం నా మాట విను. ఒకటి ఒక మ్యాటర్ రాసి ఇంకా ఆంధ్ర, ఈనాడు పేపర్లకి సంవత్సరం సంవత్సరం ఏడాది పేపర్లలో వస్తలేవు. పేపర్లు రావాలి. వాళ్ళకి యాడ్లు ఇస్తే వాళ్ళు ఎత్తారు. మీరు ఖర్చు
బాడీ ఉంటుంది కానీ బాడీ
పేపర్లలో మ్యాటర్ వస్తలేదు. మళ్ళా ఈ పాత వాళ్ళను సన్మానం చేస్తూ అందరికి కొత్త వాళ్ళ గురించి
ఖచ్చితంగా
గౌరవించాలి.
కానీ మన ఐక్యతతో పనిచేయాలి. మన జాతిని అభివృద్ధికి తీసుకోవాలి.
సత్తన్న జర కొద్దిగా ఆగే.
గటు పోవా? పోవా?